అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కాచిగూడ కార్పొరేటర్ కన్నె ఉమా రమేష్ అంబేద్కర్కు నివాళులర్పించారు. hyderabad అంబర్పేట్ కాచిగూడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి కృషి చేసిన అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాచిగూడ కార్పొరేటర్ కన్నె ఉమా రమేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో రమేష్ యాదవ్, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఆ రోజుల్లో రాజ్యాంగం రాసినందువల్లనే ఈరోజు రాజకీయ నాయకులకు అందరూ కూడా ఆయన రాసిచ్చినటువంటి రాజ్యాంగాన్ని పాటిస్తూ అందరికీ బడుగు బలహీన వర్గాలకు, షెడ్యూల్ కాస్ట్ అందరికీ కూడా సమాన హక్కు కల్పించినటువంటి మహానాయకుడు మా బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా మన యొక్క అంబేద్కర్ను జయంతి గురించి ఎదురు చూస్తున్నటువంటి సంఘటన మనకు అందరికీ తెలుసు. ఈరోజు పార్లమెంట్లో కూడా మా యొక్క నరేంద్ర మోదీ గారు కూడా ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ జరుపుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ఈ యొక్క మన యొక్క సెక్రటరేట్ను కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టడం మాకు నిజంగా గర్వకారణం అని చెప్పి.